రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సమీకృత సేద్యంతో ప్రతి నెల ఉద్యోగి మాదిరి ఆదాయాన్ని ఆర్జిస్తున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన యువ రైతు ఆదీబ్ అహ్మద్ విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. వాతావరణ పరిస్థితులు మారాయి. వర్షం అనుకున్న సమయానికి కావలసినంత కురవటం లేదు. ఒక్కోసారి అతివృష్టితో అన్ని అనర్థాలు ఏర్పడుతున్నాయి. ఈ క్రమంలో క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉన్న అన్ని వనరులను వినియోగించుకుంటూ శాస్త్రీయ పద్ధతుల్లో సమీకృత సేద్యం చేపట్టినట్లయితే ఖచ్చితమైన దిగుబడులు, ఆదాయం పొందే వీలుంటుందని ప్రత్యక్షంగా నిరూపిస్తున్నారు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల్ అగర్మియాగూడకు చెందిన యువ రైతు అదీబ్ అహ్మద్. ఎంటెక్ వరకు చదివిన అహ్మద్ కొంతకాలం ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేశారు. అయితే అందులో సంతృప్తి లేకపోవడంతో తరతరాలుగా వస్తున్న పదకొండెకరాల భూమిలో బంగారు పంటలు పండించాలన్న సంకల్పంతో సేద్యం వైపు అడుగులు వేశారు. సంప్రదాయ పంటల సాగులో నష్టాలే ఉన్నాయని గ్రహించి లాభదాయకమైన పంటలను వినూత్నంగా పండిస్తూ నేటి యువతరానికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
రెండు వేల పదకొండులో బీఈ కంప్లీట్ చేసినాను. తర్వాత ఎంటెక్ కూడా చేసినాను. రెండు సంవత్సరాలు ఉద్యోగం చేసిన. రెండు వేల పదిహేను నుంచి కంప్లీట్గా వ్యవసాయం చేస్తూ ఉన్నాం. మా తల్లిదండ్రులు వ్యవసాయ కుటుంబము. మాకు ఇక్కడ పదకొండు ఎకరాల పొలం ఉంది. మా తండ్రులు చేసేటప్పుడు ఒక ఎకరా రెండు ఎకరాలు కేవలం వ్యవసాయం వరి మాత్రమే చేసేవాళ్ళు. మేము వచ్చిన తర్వాత మెల్లమెల్లగా అన్ని రకరకాల పంటలు వేయడం జరిగింది. ఫస్ట్గా అలహాబాద్ సఫేదా జామ వేసుకున్నాము ఒక రెండు ఎకరాలు. దాని దాన్ని ఇప్పుడు వెళ్తా ఉంది, జామ వెళ్తా ఉంది. దాని తర్వాత మిగతా మెల్లమెల్ల అన్ని పదకొండు ఎకరాలు ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తాన్ని సాగులోకి తీసుకొచ్చినాము. ఈ మొత్తం ద్వారా దాదాపు మనకు లక్ష రూపాయలు ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో అన్ని వదులుకొని ఉద్యోగం వదులుకొని కూడా లక్ష రూపాయలు టార్గెట్ పెట్టుకొని ఇక్కడ వ్యవసాయం చేస్తా ఉన్నాను నేను. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి బద్ధంగా వ్యవసాయం చేస్తున్నాము న్యాచురల్ విధానంలో. ఆల్మోస్ట్ మాకు పశువులు ఉన్నాయి, పశువుల ఎరువును దాన్ని వాడుకొని న్యాచురల్ గానే చేస్తున్నాము. తప్పనిసరి పరిస్థితుల్లో ఏమన్నా పురుగు మందులు లాంటివి అట్లాంటివి కొడతాం తప్పిస్తే సాధ్యమైనంత వరకు పశువుల ఎరువుతోనే చేస్తా ఉన్నాము. ఒక్క పంట పైన ఆధారపడకుండా ఇంటిగ్రేటెడ్ farming చేయాలి. సమీకృత వ్యవసాయం చేస్తే ఒక పంట కాకుండా ఇంకో పంట మీద మనకు రైతుకు ఆదాయం వస్తుంది, ఒక పంట నష్టపోయినా ఇంకో పంట మీద ఆదాయం వస్తుంది. కాబట్టి రకరకాల పంటలు వేస్తా ఉన్నాము. ప్లస్ కంటిన్యూగా మనకు రాబడి రావాలి, ప్రతి నెల రాబడి రావాలని చెప్పి ఈ రకరకాల పంటలు ఎంచుకోవడం జరిగింది. కూరగాయలు, పండ్లు, ప్లస్ వరి, ఈ పశువులు ఉన్నాయి.
ప్రతి నెల రాబడి రావాలన్నదే ఈ యువ రైతు టార్గెట్. అందుకు అనువైన పంటలనే సాగుకు ఎన్నుకున్నారు. కూరగాయ పంటైన దొండను రెండెకరాల్లో సాగు చేస్తున్నారు. శాశ్వత పందిరిని ఏర్పాటు చేసుకున్న అహ్మద్ దొండలో పెన్సిల్ రకాన్ని రాజమండ్రి నుంచి తెప్పించి సాగు చేస్తున్నారు.
ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కదా, ఈ దొండ వేసినాము. ఇది వన్ ఎకర్ లో ఉంటది. దీన్ని వేసి రెండు నెలలు అవుతుంది. ఇది పెన్సిల్ రకము. పొట్టి దానికంటే దీనికి మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది అని చెప్పి మనం రాజమండ్రి నుంచి దీన్ని తెప్పియడం జరిగింది. ఇది వేసి రెండు నెలలు అవుతుంది. అప్పుడే పందిరెక్కింది, మనకు దిగుబడి కూడా ఇస్తుంది. ఇప్పుడు రెండు రోజులకు ఒకసారి తెంపుతున్నాం దీన్ని. రెండు క్వింటాల వరకు మనకు దిగుబడి వస్తుంది. మార్కెట్ రేటు కూడా దొండకి ఇప్పుడు ప్రస్తుతం ముప్పై రూపాయలు హోల్సేల్ గానే అమ్ముతున్నాము. దాంట్లో అంతర్ పంటగా మీరు చూస్తున్న బంతి వేసుకున్నాము. పండుగ సీజన్ ఉందని చెప్పి పూలకు పనికిస్తుంది. ప్లస్ రక్షక పంటగా ఇది బంతిని వేసిన ముఖ్య ఉద్దేశం రక్షణ పంట ఇది. దాంతోపాటు పూలు కూడా వస్తున్నాయి. ఇక మొన్న దసరా కూడా మనకు దాదాపు ఐదు ఆరు వేలు ఇప్పటికే వెళ్ళినాయి. ఇంకా కూడా ఇప్పుడు కటింగ్ ఉంది. ఈ మొత్తం మనం డ్రిప్ ద్వారానే దీనికి నీళ్ళు ఇస్తా ఉన్నాము. ఇది ఒక్కసారి నాటుకుంటే ఏంటంటే దాదాపు మనకు పది సంవత్సరాల వరకు దిగుబడి ఇస్తుంది. మనము కాకర, బీర లాంటివి ఏంటంటే ఇంతకు ముందుకు వేసినాము, అది ఆరు నెలలకు తీయాలి, మళ్ళీ కొత్త పంట వేయాలి, మళ్ళీ దానికి లేబర్ ఇబ్బంది అవుతుంది, దున్నుకం అదంతా ఇబ్బంది అవుతుంది చెప్పి ఈ దొండ వేసుకున్నాము. ఇప్పుడు మనం ప్రతి రెండు రోజులకు ఒకసారి దొండ తెంపుతా ఉన్నాము. తెంపినప్పుడప్పుడు రెండు క్వింటాలు వస్తుంది. రెండు క్వింటాలు అంటే క్వింటాల్ పర్ కేజీ ముప్పై రూపాయలు అమ్ముతోంది. క్వింటాల్కు ఆరు వేల రూపాయలు మనం ప్రతి కటింగ్ తీసుకుంటున్నాం. దీనివల్ల రెండు రోజులకు ఒకసారి కాబట్టి నెలకు దాదాపు ఒక ఆరు వేలు అంటే ఆరు పదిహేనుల తొంభై వేల రూపాయలు నెలకు రావాలనే ఉద్దేశంతో దీన్ని బాగా పెట్టుబడి పెట్టి దీన్ని మంచిగా చూస్తా ఉన్నాం, కేర్ కేర్ఫుల్ గా తీసుకొని. ఈ అక్కడక్కడ పిలకలు వస్తూ ఉంటాయి. ఈ పందిరి పైకి ఎక్కేంత వరకు ఈ పిలకల్ని మనం తీసేస్తే పైన అనేది తీగ బాగా వస్తుంది అనమాట. ఈ కింద వచ్చే తీగలన్నిటిని మనం పైకి చేయాలి. ఈ పక్కన వచ్చే సైడ్ బ్రాంచెస్ ఉంటాయి కదా, వాటిని పందిరి ఎక్కేంత వరకు వీటిని తీసేస్తా ఉంటే పందిరి తొందరగా పైకి, తీగ పైకి తొందరగా వెళ్తుంది. దానివల్ల తొందరగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పైకి ఎక్కేంత వరకు ఈ పిలకలన్నిటినీ మనం సుంచేస్తూ ఉండాలి. సుంచేస్తూ ఉంటే తొందరగా పైకి ఎక్కే అవకాశం ఉంటుంది. రెండు నెలలనే మనకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైకి ఎక్కిపోయింది పందిరి ఇది. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్ గా తీగ అనేది మొత్తం పందిరి కవర్ చేసుకుంటుంది. ఇదంతా తీసేయాలన్నమాట. ఈ సైడ్ అంతా తీసేస్తే ఇట్లా సాఫ్గా ఉంచాలి. సాఫ్గా ఉంటే పక్కన పిలకలు రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ బలము ఈ పక్క పిలకలు తీసుకోకుండా పైన తీగ తీసుకోవడానికి ఉంటుంది అనమాట. ఈ పక్క పిలకలన్నిటిని మనం తీసేస్తుండాలన్నమాట.
దొండలో అంతర రక్షణ పంటగా బంతి సాగు చేస్తున్నారు అహ్మద్. మార్కెట్లో అధిక గిరాకీ కలిగిన పసుపు రకాన్నే పండిస్తున్నారు. వీటితో పాటే ఇంటి అవసరాలకు సరిపడా కూరగాయలను పండిస్తున్నారు. బంతి పంటతో అదనపు ఆదాయం లభిస్తుందని చెప్తున్నారు ఈ యువరైతు. కేవలం రెండు వేల రూపాయల ఖర్చుతో పంటకు రక్షణతో పాటు సుమారు పదివేల వరకు ఆదాయం వస్తుందని తెలిపారు.
ఇప్పుడు దీన్ని నాటేటప్పుడే మనం దాదాపు ఈ ఒక్క ఎకరాలనే మూడు ట్రాక్టర్ల పశువుల ఎరువు వేసుకున్నాము. ఆ పశువుల ఎరువు వేయడం వల్ల, న్యాచురల్ చేయడం వల్ల మీరు చూస్తున్నారు ఎంత క్వాలిటీగా వచ్చిందో ఈ దొండ. ఇది కటింగ్ రెడీగా ఉంది. ఇదంతా ఈ రోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కటింగ్ చేస్తాము. ఈ ఇంకా దీంట్లో ఏమైనా చీడపీడలు, ఆ దోమ వస్తుందని చెప్పి ఈ బంతి వేసుకున్నాము. ప్లస్ మనం స్టిక్కీ ట్రాప్స్ కూడా వేసుకున్నాం. అక్కడక్కడ ఈ స్టిక్కీ ట్రాప్స్ దొరుకుతాయి, అవి తెచ్చి అక్కడక్కడ ఒక ఇరవై వరకు అట్టి అంటించినాము. మన దోమ అట్లాంటివి ఉంటే దాన్ని అంటుకుంటది. మనకు అప్పుడు ఉధృతి ఎంత ఉందనేది దానివల్ల మనకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనము ఈ నేను ఈ కొత్తగా అడాప్ట్ చేసుకున్నది ఈ వెంకటరెడ్డి గారిది, సి వెంకటరెడ్డి గారిది మట్టి ద్రావణాన్ని స్ప్రే చేస్తే కూడా మంచి ఫలితాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా ఒకటి రెండు సార్లు మేము అప్లై చేసినాము, మంచిగా ఉన్నది. ఇంకా కూడా ఏమైనా ఉంటే లోపటి మట్టి బయటి మట్టి కలిపి కూడా మనము అప్లై చేస్తే మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. కాయ కూడా షైనింగ్ మంచిగా వస్తుంది, మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇది ఎల్లో వెరైటీ. మనకు బాగా నార్మల్ బంతితో కాబట్టి ఇది మార్కెట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎల్లో కలర్ దాన్ని వేయడం జరిగింది. ఇది ఆల్రెడీ రెండు మూడు సార్లు కటింగ్ చేసినాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెడీగా ఉన్నది. ఇప్పుడు పెళ్లిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కటింగ్ చేస్తాము. దాదాపు ఇప్పుడు ప్రస్తుతం దసరా టైంలో వంద రూపాయలు అమ్మిన దీన్ని నేను. ఇప్పుడు దాదాపు యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు పోతుంది. దీన్ని కూడా వన్ ఆర్ టూ డేస్ లో కట్ చేసి మార్కెట్ చేస్తాం. ఇది మనము రెండు రూపాయలకు ఒక మొక్క తెచ్చినాము, వెయ్యి మొక్కలు నాటడం జరిగింది. రెండు వేల రూపాయలు ఖర్చు అయింది. దాదాపు మనకు ఒక పదివేలు వరకు తప్పకుండా వెళ్ళే అవకాశం ఉంది. ఆల్రెడీ ఆరు వేలు మొన్న దసరా రోజు వెళ్ళినాయి. ఇప్పుడు ఈ క్రాప్ మొత్తానికి తీస్తే ఒక ఓవరాల్ గా మొత్తం మీద పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ చూస్తున్నారు కదా, మన ఇంటి అవసరాల కోసం అని చెప్పి ఇది వంకాయ, క్యాలీఫ్లవర్, టమాటా, మిర్చి ఈ ఇంటి అవసరాల కోసం అని చెప్పి కొన్ని మొక్కలు వేసుకోవడం జరిగింది. అవి కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఈ వంకాయలు ఇవన్నీ వస్తున్నాయి, మన ఇంటి అవసరాల వరకే వేసుకున్నాం ఇది. ఇక మనం బయట నుంచి కొనుక్కోవడం కష్టం కాబట్టి ఇక మన దగ్గరనే ఇవి ఇంటి అవసరాల కోసం అన్ని మనం సేంద్రియంగా చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇవన్నీ పంటలు వేసుకోవడం. ఇక్కడ ఆకుకూరలు వేసుకున్నాము. ఇవన్నీ మన ఇంటికి ఇంటి అవసరాల వరకే వేసుకున్నాం. ఇవి టమాటా ఇవన్నీ వేసుకున్నాం అనమాట.
గత ఐదేళ్లుగా ప్రకృతి విధానంలోనే సేద్యం చేస్తున్నారు అహ్మద్. పాలేకర్ సూచించిన జీవామృతంతో పాటు సివిఆర్ మట్టి ద్రావణాలను పంటపై పిచికారీ చేస్తూ నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు. అతి తక్కువ ఖర్చుతోనే చీడపీడలను నియంత్రిస్తున్నారు ఈ రైతు. పురుగు మందులపై ఆధారపడకుండా పండు ఈగ నివారణకు ట్రాపులను, దోమలను నియంత్రించేందుకు ప్రతి లైన్లో పసుపు జిగురు అట్టలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ విధానాలతో సాగు ఖర్చు తగ్గుతుందని, పంట నాణ్యత కూడా బాగుంటుందని రైతు చెప్తున్నారు.
పపాయాలు బాగా పండుగ ఉధృతి బాగుండే కాబట్టి పండుగ పక్కనే పపాయ ఉండకంలో ఇది దీని మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందని దీంట్లో కూడా మనం పండుగ ట్రాప్స్ పెట్టుకున్నాము. ఇది పండుగ ఎక్కడ ఉన్నా దీంట్లోకి వచ్చి చచ్చిపోతాయి అనమాట పండుగ. ఇప్పుడు ఈ స్టిక్కీ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ మనము ఆన్లైన్ లో తెప్పించుకున్నాము. రెండు వందల యాభైకి ఇరవై వచ్చినాయి ఇవి. ఇవి ఇవి చూడండి, మొత్తం దోమలు ఈగలు అన్ని ఏమన్నా ఉంటే అంటుకుంటాయి. ఇది తప్పకుండా వాడాలి. దీని రెండు వందల యాభై రూపాయలే కానీ ఇది చేసే పని చాలా ఉంటది. ఇది లేకుంటే మందు కొట్టాలంటే దాదాపు ఐదు వందలు వెయ్యి రూపాయలు మందులకే అవుతాయి. ఈ ఊరికే మందు కొట్టుకుంటా ఉండాలి. దీనివల్ల ఏముందంటే మొత్తం ఏమున్నా అన్ని వచ్చి దీనికి అంటుకుంటాయి, చనిపోతాయి అనమాట. ఈ చీప్ అండ్ బెస్ట్ అనమాట. దీంతో రైతులకు ఖర్చు తగ్గుతుంది ఇట్లాంటి యూజ్ చేయడం వల్ల.
సమీకృత సేద్యంలో భాగంగా ఒకే పంటపై ఆధారపడకుండా పదకొండు ఎకరాల పొలాన్ని భాగాలుగా విభజించుకుని వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు ఈ యువ రైతు. అందులో భాగంగా రెండెకరాల్లో బొప్పాయి సాగు చేస్తున్నారు అహ్మద్. బొప్పాయిలోనూ నూతన రకాన్ని సాగుకెన్నుకున్నారు. గత ఏడాది రెడ్ లేడీ వెరైటీని సాగు చేసి వైరస్ల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో ఈ ఏడు మహారాష్ట్ర నుంచి తెప్పించి కో ఫిఫ్టీన్ బొప్పాయి రకాన్ని సాగు చేస్తున్నారు. ఈ రకం బొప్పాయిలో వైరస్ సమస్య లేదని, మొక్క బలంగా పెరుగుతుండటంతో పాటు కాయ దిగుబడి, నాణ్యత బాగుంటుందని చెప్తున్నారు అహ్మద్.
ఇది పపాయ పెట్టాము. దాదాపు రెండు ఎకరాల్లో రెండు వేల ప్లాంట్లు పెట్టడం జరిగింది. దీనిది eight feet distance row to row, మొక్కటు మొక్క ఆరు ఫీట్లు తీసుకొని బెడ్ సిస్టమ్ చేసినాము. వర్షాలకి మొక్కలు చాలా చనిపోతున్నాయి, వర్షాలు పడని చెప్పి బెడ్ సిస్టమ్ బెడ్ రైజ్ చేసుకొని బెడ్ మీద పెట్టుకోవడం జరిగింది. మనకు ఎంత వర్షాలు పడ్డా మొక్కలు చనిపోకుండా మంచి హెల్దీగా ఉన్నాయి. ఈ వెరైటీ వచ్చేసి కో ఫిఫ్టీన్ వెరైటీ అంటారు. మహారాష్ట్ర నుంచి తెప్పియడం జరిగింది. ఈ seven eight six last time పెట్టినాం కానీ దాంట్లో కొద్దిగా వైరస్లు వచ్చి ఇబ్బంది పడ్డాము. అందుకే ఇప్పుడు రెండు వేల మొక్కలు మహారాష్ట్ర నుంచి తెప్పించుకున్నాము. ఈ కో ఫిఫ్టీన్ మంచిగా వస్తుంది ఇప్పుడు. దీంట్లో ఇంకోటి ఏంటంటే రెండు రకాలుగా రెండు పూతలు వస్తాయి. మగ పూత వస్తుంది, ఆ ఆడపూత వస్తుంది. ఆడపూతకి కాత వస్తుంది. ఆ మొగది ఆడడు ఉండడం వల్ల పాలినేషన్ కరెక్ట్ జరిగి వైరస్ రాదు, చెట్టు కూడా హెల్దీగా ఉంటది, కాయ కూడా మంచి క్వాలిటీగా వస్తుంది. ఈ ఇప్పుడు దాదాపు ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది మొక్క ఈ స్టేజ్ లో ఉంది. దానికి దీనికి పోలిస్తే కాండం కూడా దృఢంగా వస్తుంది, కింద నుంచి బాగా బలంగా ఉంది మొక్క. ఈ మొక్కను చూడొచ్చు. ఇది ఇప్పటికే ఆల్రెడీ ఫ్రూట్ స్టార్ట్ అయింది చిన్న చిన్నగా. ఇక్కడ చూస్తే ఇది దాదాపు ఇంకో టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు పెద్దగా అయిపోతుంది. ఇది కనుక చూస్తే మీరు ఇది మేల్ అన్నమాట. ఇది కూడా దీనికి కూడా మన కాయలు వస్తాయని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వస్తుందో చూడాలి. ఇది మేల్ పూత అనమాట. ఇది డిఫరెన్స్ ఉంటుంది దీంట్లో. ఇది రెండు వేల మొక్కలు పెట్టడం జరిగింది. ఈ మధ్యలో ఏంటంటే ఈ ఖాళీగా ఉంది కాబట్టి ఇది బంతి పెట్టుకున్నాము. బెంజిటాల్ వెరైటీ అనంతపురం నుంచి తెప్పించినాము. మొక్కకొచ్చి రెండు రూపాయలు పడ్డది. ఇరవై ఇరవై వేలు ఖర్చు అయింది. పదివేల మొక్కలు పెట్టినాము. ఈ అక్కడక్కడ దీంట్లో కూడా ఎక్కడన్నా పురుగులు అవి దోమ వస్తుందని చెప్పి మీరు దీంట్లో కూడా స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకున్నా, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అన్ని బాగానే ఉన్నాయి, హెల్దీగా ఉంది అంటూ ఎక్కడ ఏం సమస్య అయితే లేదు. దీంట్లో నుంచి చెట్టుకు మనకు దాదాపు మినిమం టు మినిమం యాభై కేజీల నుంచి డెబ్బై ఎనభై కేజీలు కూడా ఈ వెరైటీ ఇస్తుందని చెప్తూ ఉన్నారు. డెబ్బై కేజీలు పెట్టుకున్నా కేజీ యావరేజ్గా మనము పది రూపాయలు పెట్టుకున్నా చెట్టుకొచ్చి ఏడు వందల రూపాయలు వస్తాయి. ఏడు వందల రూపాయలు అంటే మన దగ్గర రెండు వేల మొక్కలు ఉన్నాయి కాబట్టి ఓవరాల్ గా మనకు ఒక పద్నాలుగు లక్షల రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాయి ఈ రెండు ఈ రెండు ఎకరాల దానిపైన పద్నాలుగు లక్షలు సంవత్సరానికి వచ్చే అవకాశం ఉన్నది. ఇట్లాంటి కాస్ట్లీ పంటలు పెట్టుకుంటే రైతు మనుగడ సాధిస్తాడు, రైతుకు లాభం చేకూరుతుంది. కానీ ఏదో సాంప్రదాయ పంటలు పోయి అదే వరి అదే జొన్నలు మొక్కజొన్న వేస్తాము అంటే రైతుకి ఏం మిగలదు. ఇట్లాంటి విలువైన పంటలు, బాగా డబ్బులు వచ్చే పంటలు, కాస్ట్లీ పంటలు వేసుకొని రైతు లాభపడాలని చెప్పి రైతులకు చెప్తా ఉన్నాం. ఇది మార్కెటింగ్ విషయం కూడా నేను లాస్ట్ టైం పెట్టినాను, seven eight six variety one ఎకర్లో ఏడు వందల ప్లాంట్లు పెట్టినా. ఒక్క కాయను కూడా నేను మార్కెట్ తోలలేదు, సొంతంగా మార్కెట్ చేసుకున్నా. నా కార్లోనే బాక్సులు దింపి, ఉదయాన్నే బాక్సులు దింపి కారులో పెట్టుకొని డైరెక్ట్ కన్జ్యూమర్ కు రోడ్ల పైన పెట్టుకునే బండి వాళ్ళకే డైరెక్ట్ ఇచ్చుకున్నా. ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందలు కూడా నేను ఇరవై కేజీల బాక్స్ అమ్మినా, మంచి రేటుకి అమ్ముకున్నా. నాది ప్లస్ పాయింట్ ఏంటంటే మార్కెట్ అందరికంటే ముందు నా ఫ్రూట్ రావడం జరిగింది. రంజాన్ టైంలో మంచి రేట్ ఉన్నది, ఆ టైంలో నాకు వచ్చింది. ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు నేను ఇరవై కేజీల బాక్స్ అమ్ముకోవడం వల్ల వైరస్ వచ్చినా కానీ నేను ఒక రెండు లక్షలు మూడు లక్షల లాభంలోనే బయటపడ్డా. దాన్ని ఇప్పుడు డిస్మాంటిల్ చేయడం జరిగింది. దాంట్లో పూలు పెడదామనే ఆలోచన ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ ఎకర్లో మాత్రం ఇప్పుడు చెట్లు అయితే అన్ని మంచిగా ఉన్నాయి.
ఇక మరో రెండెకరాల్లో అలహాబాద్ సఫేదా జామ రకాన్ని సాగు చేస్తున్నారు అహ్మద్. రెండెకరాలకు గాను నాలుగు వందల మొక్కలు నాటుకున్నారు. ఈ రకం గింజ సన్నగా, రుచి తీయగా, చూడటానికి ఆకర్షణీయంగా ఉంటుందని రైతు చెప్తున్నారు. మార్కెట్లో ఈ రకం పండుకు మంచి ధర లభిస్తుందని చెప్తున్నారు. పంట నమ్ముకునేందుకు దళారులపై ఆధారపడకుండా తానే స్వయంగా మార్కెట్ చేసుకుంటున్నారు. తద్వారా లాభాలు లభిస్తున్నాయన్నారు అహ్మద్.
మీరు చూస్తున్నారు, ఇది సమీకృత వ్యవసాయంలో భాగంగా ఓ రెండు ఎకరాలు జామ కూడా వేసుకోవడం జరిగింది. ఈ రెండు ఎకరాల్లో నాలుగు వందల చెట్లు పెట్టినాము. ఇది వెరైటీ వచ్చి అలహాబాద్ సఫేదా. ప్లాంటేషన్ చేసి దాదాపు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ ఆగిన తర్వాత మనకు రెగ్యులర్ గా దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి మనకు దిగుబడి వస్తూ ఉంది. మనకు అలహాబాద్ సఫేదా ఇది బాగుంది వెరైటీ. మీరు చూస్తున్నారు కాయలు చూడొచ్చు, ఇంత షైనింగ్ ఉన్నాయి. న్యాచురల్ గానే వేస్తాం, దాదాపు పశువుల ఎరువు అవన్నీ వేసి షైనింగ్ తో బాగా వస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కటింగ్ రెడీగా ఉన్నది. ఇక్కడ చూస్తే మీరు ఈ ఇట్లా బాగా వస్తుంది అనమాట. ఇట్లా షైనింగ్ వస్తుంది, స్వీట్ ఉంటుంది. ప్లస్ దీంట్లో గింజ కూడా చాలా సన్నగా ఉంటుంది, తినడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మిగతా వెరైటీస్ ఉన్నాయి ఈ తైవాన్ అవి గింజ లావు ఉంటుంది, లక్నో కానీ గింజ లావు ఉంటుంది, చూడడానికి బాగుంటది కానీ కొద్దిగా టేస్ట్ ఉండదు. ఇదేంటంటే అలహాబాద్ సఫేదా తినడానికి బాగా ఇష్టపడతారు, డిమాండ్ ఎక్కువ ఉంటుంది, షైనింగ్ కూడా బాగుంటది. మార్కెట్లో పది రూపాయలు ఎక్కువ వస్తాయి. దీని నుంచి మనకు దాదాపు సంవత్సరానికి ఒక రెండు లక్షలు అయితే ఎక్కడ పోవు, ఖర్చులు పోయినా రెండు లక్షల ఆదాయం సంవత్సరానికి వస్తుంది. మేమే సొంతంగా తెంపుతాము, సిటీకి తీసుకెళ్తాము, మార్కెట్లో ఫ్రెష్ కాయలనే తీసుకుపోయి అమ్ముకోవడం జరుగుతుంది. కొత్త వెరైటీలు చాలా వచ్చినాయి కానీ దాంట్లో మెయింటెనెన్స్ ఎక్కువ ఉంది. దానికి చాలా ప్రూనింగ్ చేయాలి, ప్లస్ ఏంటంటే కవర్లు కట్టాలి, కొద్దిగా దాని మీద స్పాట్ వచ్చినా మార్కెట్ ఉండదు. ఇదేంటంటే న్యాచురల్ గా పాత వెరైటీ, ఇది అలహాబాద్ సఫేద్ అనేది పాత వెరైటీ, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటది కాబట్టి దీనికి డిమాండ్ ఎక్కువ ఉంది మార్కెట్లో.
వరిని కూడా కొద్ది మొత్తం విస్తీర్ణంలో పండిస్తున్నారు ఈ సాగుదారు. మరి ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఇది డ్రమ్ సీడర్ విధానంలో వేసుకోవడం జరిగింది. ఈ రెండు ఎకరాలకు కలిపి పది నుంచి పన్నెండు కేజీల విత్తనం పట్టింది. ఈ వెరైటీ వచ్చి మహీంద్రా వాళ్ళ సౌభాగ్య వెరైటీ బాగా వచ్చింది. ఈ ఒక్క గెలలో దాదాపు ఐదు వందల గింజలు ఉన్నాయి. హైట్ కూడా బాగా వచ్చింది. దుబ్బు బాగా, మామూలు వరి కూడా పక్కకు ఒక హాఫ్ ఎకర్ అంత వేసినాము నాటు విధానంలో సాంప్రదాయ పద్ధతిలో. దానికి దీనికి పోలిస్తే ఇది పిలకలు ఎక్కువ వచ్చినాయి, అసలు దట్టంగా ఉంది చేను. ఇది రెండు ఎకరాల కలిపి దాదాపు ఒక నలభై క్వింటాల ధాన్యము రావాలని చెప్పి ఎక్స్పెక్టేషన్ ఉంది. ఓవరాల్ గా ఖర్చు తగ్గింది, పదిహేను వేల రూపాయలు పెట్టుబడి అయితే డ్రమ్ సీడర్ విధానం తగ్గింది, ప్లస్ దిగుబడి కూడా పెరిగింది. దీని తర్వాత ఇప్పుడు ఈ వచ్చే సీజన్ కి దీన్ని మళ్ళీ దున్నేసి పొద్దుతిరుగుడు వేద్దామని ఆలోచన ఉంది. సన్ఫ్లవర్ వేసుకుంటాము. ఆయిల్ సీడ్ కూడా బాగా రేట్ ఉంది కాబట్టి దాదాపు ఆరు వేల రూపాయలు మద్దతు ధరనే ఉంది. ఇట్లా వరి వద్దంటున్నారు కాబట్టి పొద్దుతిరుగుడు వేద్దామని ఆలోచన ఉంది. సీడ్ తెచ్చిపెట్టినాము.
సమీకృత సేద్యంలో భాగంగా పశువులను పెంచుతున్న అహ్మద్ వాటి మేత కోసం అరెకరంలో గ్రాసాన్ని సాగు చేస్తున్నారు. అధిక దిగుబడి అందించే సూపర్ నేపియర్ను పండిస్తున్నారు. ఈ రకం ఎకరాకు రెండు వందల టన్నుల వరకు దిగుబడి అందిస్తుందని, ఇది తీయగా ఉండటం వల్ల పశువులు ఇష్టంగా తింటాయంటున్నారు. ఇక ఈ గ్రాసానికి నీరు అందించేందుకు వినూత్నంగా రెయిన్ గన్లను వినియోగిస్తున్నారు ఈ సాగుదారు.
గేదెలు ఉన్నాయి కాబట్టి హాఫ్ ఎకర్ మనం గడ్డి పెట్టుకున్నాము. ఇది సూపర్ నేపియర్ వెరైటీ. ఇంతకు ముందుకు మన దగ్గర ఏపీబిఎన్, కో ఫోర్ ఆ వెరైటీలు ఉండే, దిగుబడి తక్కువ ఇస్తుంది అని చెప్పి ఇది మనము super Napier last time plantation చేయడం జరిగింది. ఇది వస్తుంది ఇప్పుడు. దీనికి ఫస్ట్ ఎరువు వేసి పిలకలు పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఎకరాకి రెండు వందల టన్నులు దిగుబడి ఇచ్చే కెపాసిటీ ఉంది దీనికి. సూపర్ నే పేరు. ప్లస్ ఇది ఏంటంటే స్వీట్ ఉంటుంది కాబట్టి పశువులు బాగా ఇష్టంగా తింటాయి. మొత్తం కాండంతో సహా మొత్తం తినేస్తాయి. దీనికి మనం రెయిన్ గన్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా ఊరికే పైపులు వేయడం కట్టడం ఇబ్బంది అవుతుంది, లేబరు టైం వేస్ట్ అని చెప్పి రెయిన్ గన్ ఫిక్స్ చేసినాము. రెండు వేల నరకు తెచ్చి రెయిన్ గన్ పెట్టినాము. ఇది మొత్తం తిరిగి దాదాపు ఏరియాని మొత్తం టూ టైమ్స్ అటు ఇటు జరిపితే మొత్తం ఏరియాని కవర్ చేస్తుంది. ఈ రెయిన్ గన్ ఆటోమేటిక్ మనకు మోటార్ ఉంది కాబట్టి నడుస్తూ ఉంటుంది అనమాట. ఈ రెయిన్ గన్ వల్ల ఎప్పుడు కంటిన్యూగా పదన ఉంటుంది, గడ్డి కూడా తడుస్తుంది, వర్షం పడ్డట్టు ఉంటుంది. కాబట్టి ఈ రెయిన్ గన్ బాగా అనిపించి మనం యూట్యూబ్లో చూసి రెయిన్ గన్ పెట్టినాము. ఇది మంచి కవర్ చేస్తుంది. రెండు సార్లు పెడితే మనం ఏరియా మొత్తం కవర్ అవుతుంది. Half an hour every half an అవర్కి మనం సెట్ చేసి పెట్టినాము. స్టార్టర్ కూడా వేరే స్టార్టర్ తీసుకొచ్చినాము. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి మోటార్ ఆన్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ నడుస్తుంది. హాఫ్ అన్ అవర్ కానీ మన ఇష్టం అది. వన్ అవర్ ఆపుకోవచ్చు, రెండు గంటలు ఆపుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ మాత్రం మోటార్ నడుస్తుంది. మనం ఆన్ టైం ఆఫ్ టైం మోటార్లో సెట్ చేసుకోవాలి. దాని ప్రకారం ఇది కంటిన్యూగా నడుస్తూ ఉంటుంది. డే అండ్ నైట్ కరెంట్ ఎప్పుడున్నా ఆ టైంను బట్టి నడుస్తూ ఉంటుంది.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాళ బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.